నా పేరు లావణ్య అండి నేను పలానాగుడ్లో సెక్యూరిటీ గార్డ్ విధులు నిర్వర్తిస్తున్నాను మోహన్ అని టీవీపై మోహన్ ప్రెస్ అనే ఒక వ్యక్తి రెండు సంవత్సరాల నుంచి గుళ్ళో ఉన్న ప్రతి ఒక్క సిబ్బందిని సెక్యూరిటీ గార్డ్స్ని అందరినీ విసిగిస్తున్నాడు మేము చూసాము కానీ తను ఎక్కువ టార్చర్ చేస్తున్నాడు ఈరోజు పొద్దున్నే ఆరున్నరకి చెట్టు దగ్గర డ్యూటీ చేసుకుంటున్నా నన్ను తను ఇష్టమైన పిచ్చి పిచ్చి మాటలు కూతురు ఎలాంటి మాటలు మాట్లాడతాన్ని మాటలు మాట్లాడుతుంటుంటే అడిగినందుకు నన్ను తిరగబడి కొట్టి ఈ శారీ మొత్తం చింపేసాడండి ఇదిగోండి ఇక్కడ ముఖం మీద గుద్దాడు తను ఎలా పడతాలండి ఒక సెక్యూరిటీ గార్డనే కాదు అందరి సిబ్బందిని ఇబ్బంది పడుతున్నాడు మేము వాష్రూమ్స్కి వెళ్ళినా ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందని ఇంటర్వ్యూ చేసి మరీ ఫోటోలు తీసి ఆ పై అధికారులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా మీద లేనిపోని మాటలన్నీ తను అధికారులు చెప్తున్నాడండి అందుకనే బూతులు ఎవరు ఏంటి ఈ అమ్మాయి అలాంటిది ఈ అమ్మాయి ఇలాంటిది ప్రతి ఒక్కరికి సిబ్బందికి లేనిపోని మాటలన్నీ ఒక్కొక్కరికి తెలియజేస్తున్నాడండి ఇలాంటి వ్యక్తులను గుళ్ళో మాత్రం ఉంచకూడదని నేను ప్రశ్నించినందుకు నా మీద ఇలాగ తిరగబడ్డాడు నేను అందుకనే ఎఫ్ఐఆర్ పెట్టడానికి కేసు పెట్టడానికి ఒంటోన్టేషన్కి వచ్చాను దయచేసి ఇలాంటి వ్యక్తులకి ఎవరు ఎంగేజ్ మాత్రం చేయమాకండి థ్యాంక్స్